నేనైతే ఇయాల గీ కూర వండినంతసేపు గజ గజ వణుకుతూనే ఉన్నానండి. అరే ఎండాకాలంలో వనకడం ఏంటక్కా అనుకుంటారా? అదేనండి, మా ఆయన పెట్టిన భయానికైతే ఇంకా గజగజ వణుక్కుంటూ ఈ కూర మొత్తం వండేసానండి. ఇంతకీ మీ ఆయన ఏం భయపెట్టాడక్కా అనుకుంటారా? ఈ రోజు అయితే మా ఆయన పొద్దున బ్రేక్ఫాస్ట్ చేయగానే ఆఫీస్కి వెళ్ళిపోయారండి. సరే ఇంకా తను వెళ్ళిపోయారు కదా అనేసి నేనేమో ఇల్లు సర్దడంలో పడిపోయానండి. ఇంకా ఇల్లు సర్దుతుంటూ అయితే టైం మర్చిపోయానండి. ఇంకా మధ్యలో ఒకసారి చూసానులేండి. ఇంకా అప్పుడైతే టైం ట్వెల్వ్ అయిందండి. అరే ట్వెల్వ్ అవుతుంది కదా ఇంకా సర్దుకుందాం అనేసి అనుకున్నానండి. ఇంకా నేను ట్వెల్వ్ అయింది కదా అనేసి ఒక ఫైవ్ మినిట్స్లో సర్దుతాను అనుకున్నానండి. కాకపోతే నేను సర్దేసరికి అయితే ఇంకో రెండు గంటలు పట్టిందండి. ఇంకా అప్పటికే మా ఆయన వచ్చి టైం అయితే రెండు అయింది ఇంకా వంట చేయలేదా అనేసి నా మీద అరవడం స్టార్ట్ చేశాడండి. ఇంకా మా ఆయన పెట్టిన భయానికైతే గజగజ వణుక్కుంటూ అయితే ఈ కూర వండేసానండి. ఇంకా ఇంకొక సైడ్ అన్నం కూడా పెట్టేశాను. కూర వండేసి ఇంకా తనకైతే పెట్టించేసానండి. ఇంకా తను తిన్నంతసేపు అయితే నేను టెన్షన్ పడుతూనే ఉన్నానండి. అంటే హడావిడిగా చేశాను కదా, కర్రీ ఎలా వస్తుంది ఏంటి అనేసి. తను తిని బాగుంది అని చెప్పాక హమ్మయ్య అనుకున్నానండి. నేనేమో మా ఆయన రాగానే ఇల్లు బాగా సర్దావనేసి ఎక్కడ మెచ్చుకుంటాడో అనేసి మురిసిపోయానండి. కాకపోతే ఇంకా మా హస్బెండ్ అయితే వస్తూ వస్తూనే ఫుల్గా తిడుతూ వచ్చారండి. చాలా బాధ అనిపించింది. కాకపోతే బాధ అనిపించినా చేసేది ఏం లేదు కదండి. ఇంకా హౌస్ వైఫ్లకు అయితే ఇది కామన్. ఇంతకీ ఈ కూర ఏంటక్క అనుకుంటున్నారా? ఇదైతే టమాటా బచ్చలి కూర అండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. టమాటా బచ్చలి కూర అక్క ఎలా ఉంటుంది అనుకుంటున్నారా? అసలు డౌటే లేదండి, కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. బాయ్.